నీ కోసం ఎవరు వచ్చారు చూడు వస్తాం సార్ ఎవరు నమస్కారం అండి కూర్చోండి ఇక్కడ అనసూయ అంటే నేనేనండి ఈ ఊర్లో నా పేరు అనసూయ మా ఊరు చింతలపూడి అక్కడ నా పేరు చిలకమ్మ మరి బాంబే ఢిల్లీలో అది ఊరు ఊరికి ఒక పేరు మారుతుందండి మీకేం కావాలి నువ్వు నాకు పిల్లండి ఇవ్వాలి అవును అబ్బా సిగ్గుగా ఉందండి అయ్యే నీ లుక్కు సౌండే ఏ సరిగ్గా లేదు మా బావ ముందు నాకు అబ్బాయిగా నటించడానికి ఒక పిల్లాడు కావాలి అది సంగతి ఇంటికా స్టూడియోలు కాక నేను ఇంటికైతే పిల్లల్ని మా తల్లి నన్ను తప్పుగా అర్థం చేసుకోకు కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించు డబ్బు ఎంత కాలం ఉంటాది తీస్తాను అయితే సరే రోజుకి అంటే నైన్ టూ సిక్స్ కాల్ షీట్ కి ఐదు వందల రూపాయలు దాని తర్వాత ఎక్స్టెన్షన్ అయితే ఒక గంటకి వంద రూపాయలు ఎక్స్ట్రా అన్నమాట అధికారులకు రేట్ చెప్పునట్టు చెప్తావి హోల్ మొత్తం మీద రేట్ చెప్పు పిక్చర్ కంట్రాక్ట్ లాగానా అదేం కాంట్రాక్ట్ నాకు కావాల్సిన మగపిల్లాడు మగపిల్లాడా ఈవిడు వాళ్ళకని చూస్తుంటే మొత్తం ఐదు ఆరుగురు స్టాక్ ఉన్నట్టున్నారు మంచి సరుకు చూసి పట్టరామ్మా పోలికలు మాత్రం నాలాగే అందంగా ఉండాలి ఆడపిల్లకి లాగే ఇస్తే మాకు అరే అచ్చన్ అలాగే ఉన్నాడే అప్ప అవును వీడి పేరేమిటి రాజకుమారి రాజకుమారి రాజకుమార్ మేము ముద్దుగా రాజకుమారి అని పిలిచా వీళ్ళు నానడి తలకూని అడవికి వెళ్ళారు అడవి షూటింగ్ వెళ్ళారు ఓహో యాక్టర్ అనమాట అవును ఫైటింగ్ సీన్ లో మాత్రం యాక్ట్ చేస్తారు అనుకున్నా అనుకున్నా వీడు బరువును చూసినప్పుడే వీడు ఫాదర్ ఫైటర్ అయి ఉంటాడు అనుకున్నా ఇంటికి అడ్వాన్స్ పంపిస్తాను వస్తా హలో ఎక్కడికి నేను పిల్లల్ని ఒంటరిగా పంపను నేను రావాల్సిందే ఏమిటమ్మా ప్రధానికి ఇలా పేచి పెడతావు ఏదో వీడు నా పోలికలతో ఉన్నాడు కదా సంబర పడిపోతే గొడవ ఏంటి కావాలని నాలుగు రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను నువ్వు మాత్రం రాకు వీళ్ళు తీసుకెళ్తాను మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే పిల్లాన్ని ఒంటరిగా పంపను ఇచ్చే అయ్యో అది కాదు మా బామ్మ అడిగితే వీడు నా కొడుకుని అని చెప్తాను నువ్వెవరని అడిగితే ఏం చెప్పను పిల్లాన్ని చూసుకున్నాయని చెప్పండి నువ్వు చూస్తే ఆ ఉన్నావా వేరే టైప్ లో కదా ఉన్నావు అయినా ఈ ఐడియా ఏదో బానే ఉంది దీనికి మాత్రం వేరే రేట్ అడుకు వెంటనే వీడు బయలుదేరు సరే నా టైం చూసేవారు ఎలా ఉందో